ఏమై ఉంటుంది?
ఏమో నాకేం తెలుసు.
నువ్వు కాసేపు బయటికెళ్ళి కూర్చోమ్మా.
Okay doctor.
ఏమైంది డాక్టర్? ఏమైనా సీరియస్ డాక్టర్?
అంటే
తనకి ఏమైంది డాక్టర్? తనకి ఎంతకాలం బతుకుతుందో చెప్పండి డాక్టర్.
చాలా కాలమే బతుకుతుంది.
ఈ టైంలో కామెడీ వద్దు డాక్టర్.
నేనెందుకు కామెడీలు చేస్తారా అయ్యా?
మరి చెప్పండి డాక్టర్, ఏమైందో? క్యాన్సర్ వచ్చిందా? స్వైన్ ఫ్లూ వచ్చిందా? డెంగ్యూ వచ్చిందా? లేకపోతే కొత్తగా వచ్చిన ఎబోలానా డాక్టర్?
ఎబోలా ఏంట్రా బాబు?
మరి ఏమైంది సార్?
నాకు తెలిస్తే కదా నీకు చెప్పేది.
ఏదో అంటున్నారు.
నే అనుకున్నదే కరెక్ట్ అయింది.
అయ్యో దేవుడా, ఎన్ని పూజలు చేశానే, ఏంటయ్యా నా కూతురికే ఈ పరిస్థితి రావాలా?
నీ ఓవర్ యాక్షన్ ఆపరా అయ్యా. తనకి ఎబోలా మానియా అని చిన్న డిసార్డర్ ఉంది.
నాకు అమీబా తెలుసు, నోబా తెలుసు డాక్టర్. ఈ ఎబోలా మెనీ ఏంటి డాక్టర్?
నాకు తెలిస్తే కదా నీకు చెప్పేది.
ఏదో అంటున్నారు.
అంటే ప్రతిదానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. చండాలంగా ఉన్నది ఒక్కటున్నా తీసుకుంటుంది. మంచివి రెండు పెట్టావనుకో ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతుంది.
అవునా? ఇది అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు కదా డాక్టర్?
ఏదో ఒకసారి మీ అమ్మాయిని పిలవండి.
ఓకే పిలుస్తాను.
ఇన్ని చీరలు ఉన్నాయే, ఇప్పుడు నేను ఎక్కడ కూర్చోవాలి? అటు కూర్చోవాలా ఇటు కూర్చోవాలా?
ఇక్కడ ఇక్కడ కూర్చోమ్మా.
Okay doctor.
ఏం లేదమ్మా, నీకు జస్ట్ ఒక చిన్న హెడేక్ ఉంది అంతే. ఈ టాబ్లెట్స్ వాడు, మన కౌంటర్లో దొరుకుతాయి.
ఇన్ని టాబ్లెట్స్ ఉన్నాయి ఏంది? Okay doctor. Doctor, తినక ముందు వేసుకోవాలా తిన్న తర్వాత వేసుకోవాలా?
కొన్ని తినకముందు, కొన్ని తిన్న తర్వాత.
అంటే తిన్నాక వెంటనే వేసుకోవాలా లేకపోతే గ్యాప్ ఇచ్చేసుకోవాలా? హాట్ వాటర్తోనా కోల్డ్ వాటర్తోనా?
బోర్ కొడుతుంది, హాలిడేస్ వచ్చినాయి, ఎక్కడికైనా పోదాం కదా.
ఎడికి పోదాం?
గోవా,
గోవా అంటే ఇంట్లో గుర్తుకొచ్చేది ఒకటే, పంపర్.
బెంగళూరు,
బెంగళూరులో మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరే, బడ్జెట్ ఎక్కువ అవుతుంది.
ముంబై,
పోయి ఏం చేస్తావు?
ఓకే, ఢిల్లీ,
పొల్యూషన్,
సరే కులు.
చలికి చచ్చిపోతామే.
మరి ఏడకెళ్దాం? ఇదేనా నువ్వు చెప్పిన ప్లేస్?
దునియా మొత్తం తిరిగి దమా ఖరాబ్ చేసుకునే బదులు మన ఏరియాలోనే ఛాయ్ తాగకుండా ప్రశాంతంగా బతకచ్చు కదా.
నీ ఏషాలు.
Hello uncle.
Hello అమ్మా, చాలా రోజుల తర్వాత.
Harika లేదా?
ఏదో షాపింగ్ అని చెప్పేసి బయటికి వెళ్ళింది, ఒక పదిహేను నిమిషాలు వస్తుంది. దా కూర్చో.
Okay uncle. Hello, ఏడున్నావే?
వస్తున్నా, పక్కనే యాక్సెసరీస్ కొనడానికి వచ్చిన.
మనం బయటికి పోదామని చెప్పి నువ్వు బయటికి పోయినా అన్నీ ఇరికిచ్చినావు.
అరే వస్తున్నా ఆగు, ఫిఫ్టీన్ మినిట్స్.
సరే జల్దీరా.
ఏమైంది?
అరే వస్తున్నా బే.
రా జల్దీ రా. ఎక్కడా?
అరే వస్తున్నా ఆగరా, సుసు ఆగుతలే, వస్తున్నా ఫైవ్ మినిట్స్.
సరే సరే. ఇంకెన్ని గంటలే?
వస్తున్నా వస్తున్నా వన్ మినిట్లుంటా.
జల్దీ చూడు. ఉండాలా పోవాలనా?
ఏ ఎటు పోతావురా, ఇంటి దగ్గరనే ఉన్నా, వస్తున్నా ఆగు.
సరే. ఈ ఏడికి పోయిందో నన్ను ఈడికిచ్చే పోయింది నా అమ్మ.
ఇంకేంటమ్మా మరి, డిగ్రీ అయిపోయింది, నెక్స్ట్ ఏంటి, ఏం ప్లాన్ చేసుకుంటున్నావు మరి?
అదే అంకల్ ప్లానింగ్లో ఉన్న ఏదో ఒకటి చేద్దామని.
ఇంకా అనుకోలేదా? అదేంటమ్మా, మీ జనరేషన్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అవుతుందంటే ఇంకేదో రెడీగా ప్లాన్ చేసి పెట్టుకుంటారు కదా, నువ్వు అలా మాట్లాడుతున్నావు.
అదే అంకల్ ప్లానింగ్లో ఉన్న చేస్తా ఏదో ఒకటి.
రే పద.
వచ్చినావా? దా. యాక్సెసరీస్ అన్నావు.
రే అక్కడ చాలున్నాయి రా, ఏం కొనాలో అర్థం కాలే.
సరే పోదాంపా.
పోతున్నాంగా.
హే Harika.
హాయ్,
ఏమ్మా Harika, ఎలా ఉన్నావు?
నేను మంచిగా ఉన్నా, how are you?
నేను బాగున్నా. నాన్నగారు బాగున్నారా?
Yeah yeah good.
ఏంటి మధ్య హాస్పిటల్కి రావట్లేదు?
అదే డాక్టర్ మార్నింగ్ రావాలా ఈవినింగ్ రావాలా అర్థమైతలేదు.
నువ్వు మారవు ఇంకా.